ఎత్తవోయి ఎత్తు ఆకాశం నిండా, ఎత్తవోయి ఎత్తు ఆకాశం నిండా.
ఎత్తండి మన రక్షణ జెండా, మన రక్షణ జెండా. ఎత్తవో ఎత్తు ఆకాశం నిండా, ఎత్తవో ఎత్తు ఆకాశం నిండా.
కార్మికులది మన కర్షకులదిరా రక్షణ జెండా మరువకురన్నా.
కార్మికులది మన కర్షకులదిరా, రక్షణ జెండా మరువకురన్నా.
సర్దారన్నా చెప్పిన మాటలు భద్రత తప్పక పాటించన్నా.
భద్రత తప్పక పాటించన్నా, భద్రత తప్పక పాటించన్నా.
ఎత్తండి మన రక్షణ జెండా, మన రక్షణ జెండా. ఎత్తు ఆకాశం నిండా.
ఎత్తవో ఎత్తు ఆకాశం నిండా.
ఎస్ఎంపీలు మరువకురన్నా, ఎస్ఓపీలు పాటించన్నా.
ఎస్ఎంపీలు మరువకురన్నా, ఎస్ఓపీలు పాటించన్నా.
రక్షణ మనకు ముఖ్యమురన్నా, రక్షణ సూత్రం పాటించన్నా.
రక్షణ సూత్రం పాటించన్నా, రక్షణ సూత్రం పాటించన్నా.
ఎత్తండి
మన రక్షణ జెండా, మన రక్షణ జెండా. ఎత్తవో ఎత్తు ఆకాశం నిండా, ఎత్తవో ఎత్తు ఆకాశం నిండా.
రామరన్న పెల్లుల కోత, ఎస్డిఎల్ ట్రక్కుల పోతా.
రామరన్న పెళ్ళుల మోత, ఎస్డిఎల్ డబ్బుల పోతా.
రక్షణ చూసి నడవాలన్నా, రక్షణ మనకే ముఖ్యమురన్నా.
రక్షణ మనకే ముఖ్యమురన్నా, రక్షణ మనకే ముఖ్యమురన్నా. ఎత్తండి మన రక్షణ జెండా, మన రక్షణ జెండా. ఎత్తవో ఎత్తు ఆకాశం నిండా, ఎత్తవో ఎత్తు ఆకాశం నిండా.
కోలు కట్టరు శ్రమనే చూడు, బొగ్గుకు వేసిన ఉల్లను చూడు.
తోలు కట్టరు శ్రమనే చూడు, బొగ్గుకు వేసిన ఉల్లను చూడు.
సింగరేణి మన భవిత చూడు, సింగరేణి మన భవితను చూడు.
సింగరేణి మన భవితను చూడు, సింగరేణి మన భవితను చూడు.
ఎత్తండి
మన రక్షణ జెండా, మన రక్షణ జెండా.
ఎత్తబోయి ఎత్తు ఆకాశం నిండా, ఎత్తబోయి ఎత్తు ఆకాశం నిండా, ఎత్తబోయి ఎత్తు ఆకాశం నిండా.
ఎత్తవో ఎత్తు ఆకాశం నిండా.
Thank you.
Thank you sir. Hello hello.
నాలుగు ఎందుకు? ఎడిటింగ్లు వెళ్దాం అటు ఇటు. ఫోటో అంతా ఎడిటింగ్ చేశాక.
అరే శ్రీకాంత్, అరే శ్రీకాంత్, డ్యూటీ టైం అవుతుంది, ఇంకా లేవలే రారా లేవు.
ఆ. అరే అన్న, ఏందన్న, అబ్బా కాళ్ళు నొప్పులు ఉన్నాయి అన్న, ప్లీజ్ అన్న, ఇవాళ రానన్న ఒక్కసారి అన్న, ప్లీజ్ అన్న, రేపు వస్తా అన్న, పో అన్న.
నీ ఇష్టం ఇక పండుకో.
ఆ. అరే ఇంకా నువ్వారా? సినిమా నారా? ఏ సినిమారా? అరే తగ్గేదే నారా సినిమా. అరే చెల్లురా, పోన్నాడు.
మరుసటి రోజు.
అరే శ్రీకాంత్, అరే శ్రీకాంత్, మళ్ళా లేవలే రారా, ఇవాళ డ్యూటీ టైం అవుతుంది లే.
అన్న, అబ్బా అన్న, రాత్రి మందు బాగైంది అన్న, అబ్బా, అబ్బా, నేను ఇవాళ రానన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ పో అన్న, నువ్వు అన్న.
ఛీ, నీ ఇష్టం రా, వీడు మారడు.
అరే శ్రీకాంత్, శ్రీకాంత్ రే,
అరే ఇంకా మళ్ళేందిరా?
అరే పొద్దుగా నువ్వు ఇందారంలో చెప్పిండ్రా, మస్తుందాట టేక్ మట్లా
ఈత కల్లా? అరే మరి చెప్తలేదేందిరా?
రా ఎక్కురా పోదా.
అరే ఆగవు, రాత్రి ఉన్న చికెన్ తీసుకొస్తావురా.
అమ్మా పేరు చేసుకొని తీసుకురా, రే, ఇంట్లో తీసుకురా.
ఓకే ఓకే. అరే పా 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 పా.
మూడవ రోజు.
శ్రీకాంత్, అరే శ్రీకాంత్, లేవురా లేవు, డ్యూటీ టైం అవుతుంది.
అరే అన్న, ఏందన్నా నువ్వు నన్ను చంపుతానవేందన్నా? ఇంకా నాకు 30 సంవత్సరాలు ఉన్నాయి నా డ్యూటీ చేయనీకి. నువ్వు రోజు వచ్చి ఇంటి పక్క ఉన్నావు అని చెప్పేసి నువ్వు రోజు వచ్చి నన్ను ఎందుకన్నా లేపుతాను? నువ్వు డ్యూటీకి.
అరే ఇప్పటి నుండి చెప్తానే కదరా అలవాటు అయ్యేది బాయ్ పని.
అరే నువ్వు అన్న డ్యూటీకి, మాకు మా దగ్గర కానీ పో, మా తెలియదు ఆ డ్యూటీకి చేసుడు.
ఎప్పుడు అలవాటు
ఊరికే రోజు వస్తావు.
కొన్ని రోజుల తర్వాత.
శ్రీకాంత్, రే శ్రీకాంత్, శ్రీకాంత్,
అరే అన్న, ఎట్లా?
అంత బాగానారా? ఓ ప్రమోషన్ వచ్చిందిరా.
అరే అన్న, thank you, thank you, super super అన్న, కంగ్రాచులేషన్స్.
నీకు కూడా ఒక లెటర్ వచ్చిందిరా.
ఏ లెటర్ అన్న?
ఛార్జ్ షీట్ రా.
అరే చార్జ్ షీట్ లెటరా?
మరి డ్యూటీలు చేయకపోతే ఛార్జ్ షీట్ రాకపోతే కిరీటం పెడతారా?
అరే ఎట్లా అన్నా ఇప్పుడు?
మరి నేను రోజు వచ్చి డ్యూటీకి లేపుకొని పోతే నువ్వు రానట్టు వానితో తాగడానికి సినిమాలకు పోతేవి. మరి ఛార్జ్ షీట్ అయిపోతే ఏం చేస్తుంది రా కంపెనీ?
వా ఓ తమ్ముడు నమస్తే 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 శ్రీకాంత్.
అన్న నమస్తే.
అగో ఏమో లెటర్లు పట్టుకున్నారు తమ్ముళ్ళు, అంత బాగా. ఏంటిదా లెటర్లు?
నేనేమో రోజు ఇద్దరం ఒకసారి అపాయింట్ అయినామన్నా. నేనేమో రోజు డ్యూటీకి పోయినా.
అరే నీకు ప్రమోషన్ వచ్చిందిగా, నీకు
అవునన్నా. మనోడేమో డ్యూటీ చేయకపోతే కంపెనీ ఛార్జ్ షీట్ ఇచ్చింది అన్న.
చార్జ్ షీట్ ఇచ్చిందా? అమ్మ తమ్ముడా ఎంత పని చేస్తివిరా, చార్జ్ షీట్ ఇచ్చిందారా నీకు? సింగరేణి అంటే ఏమనుకున్నావురా? సింగరేణి అంటే బంగారు తల్లిరా. సింగరేణిలో ఉద్యోగం అంటేనే ఒక ఊరికి పోతే ఓ నీకేంది పెద్ద బాయి దూరం అంటారా. ప్రపంచంలో కానీ మన ఈ భారతదేశంలో కానీ మన సింగరేణి తల్లి మనకిచ్చేటువంటి సేవలు కానీ మనకున్నటువంటి వసతులు మనకున్న సంక్షేమ పథకాలు ఏంటో తెలుసారా? ఏ కంపెనీ ఇస్తాందా? మనకు ఆరోగ్య పట్ల కార్పొరేట్ వైద్యం ఇస్తాంది, చదువు కోసం స్కూళ్ళు, మనకు ఇల్లు, క్వార్టరు, కరెంటు, నీళ్లు. అబ్బా తమ్మి అసలు దేశంలో అంతెందుకు, మొన్నటికి మొన్న లాభాల వాటాన్ని తీసుకుంటాను. మన యూనియన్ వాళ్ళు మన కంపెనీతోటి ప్రభుత్వంతో కొట్లాడి మనకు హక్కులను సాధిస్తాను రా. సింగరేణి తల్లి అంటే గుండెల గుండెల పెట్టుకోవాలి. చూడరా సింగరేణి తల్లి, నేను రిటైర్డ్ అయినా కూడా ఇప్పటికి కూడా నేను గర్వంగా చెప్పుకుంటున్నా సింగరేణి బిడ్డనని.
అన్నా
సింగరేణి ఉద్యోగం పోతే సి వేస్ట్ గాడు వాడు అని దిగు ఎవ్వరు కూడా చేతిలో ఉప్పు కూడా ఉంటది.
అన్నా నాకు కళ్ళు తెరిపించినావు అన్న. నేను ఈ రోజు నుంచి అసలు డ్యూటీ అసలు మాననే మానన్నా. రోజు డ్యూటీ పోతా అన్న.
అద్దిరా అద్ది
అన్న అన్న ఈ సింగరేణి కుటుంబంలో నేనంటే ఒక కుటుంబంలో నేను ఒక వ్యక్తిగా నిల్చుంటా అన్న.
అద్దిరా, మనం కష్టపడి బాణాలకు రక్షణ సూత్రాలు పాటించి ప్రమాదాలు జరగకుండా మన సింగరేణి ఉత్పత్తి తెస్తేనే మనం కన్నతల్లి రుణం తీసుకున్నట్టురా.
కళ్ళు తెరిపించినావు అన్న. అన్న
ఇప్పటి నుంచి మంచిగా జాగ్రత్తగా పనిచేయి తమ్ముడా. ఆ మేనేజర్ సార్, ఎస్ఓ సార్ అది మంచోళ్ళట, నేను కూడా అత్త ఈ పిల్లగాని సారు.
సార్ ఈసారి ఒక్కసారి ఛాన్స్ ఇమ్మని చెప్దాము, ఇక్కడ నుంచి అన్న మంచిగా చేసుకో, సరేనా?
అన్న అన్న ఓకే అన్న అన్న అన్న
పద పోదాం పద.
నేను చెప్పిన మాట విను. మేనేజర్ సార్ మంచోడు, మన పిఎస్ఆర్ని సాయంత్రం కలుద్దాం, నీకు ఎల్లో స్లిప్ ఇచ్చి డ్యూటీ చేస్తాడు.
అన్న
ఇప్పటి నుంచి అన్న మంచిగా చేసుకో.
ఓకే ఓకే అన్న.
సింగరేణి ఎంప్లాయ్ అంటే అందరికి ఒక రోల్ మోడల్ ఉండాలి నువ్వు, అర్థమైందా?
ఓకే ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న.
ఓకే
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. అందరు వచ్చిర్రా?
ఏ అందరం వచ్చినాం సార్.
మేస్త్రి
చెప్పండి సార్. చెప్పండి.
మన ఎడ్ క్రాస్ జిప్ ఉంది కదా, ఎడ్ క్రాస్ జిప్ కాడ 20 లెవెల్లో గోడ కట్టాలి.
అవును సార్. సార్
నాకు పోయి గోడ కట్టుకొని కంప్లీట్ చేయాలి.
కడతాం కానీ ఏ ఓకే సార్, నాకు హెల్పర్లు అనే వాళ్ళు ఇస్తారు సార్. మరి
ఈయన నేను ఈయన తీసుకో, ఇద్దరు తీసుకో.
ఎవరిని దీన్ని పట్టుకొని పోయి ఇప్పుడు నేను గోడ మొత్తం కట్టానా? ఏ నాకు అనుకోని ఆడ వచ్చేది నమాజప్పుడు కానీ పట్టుకొని పోయి నేను గోడ కట్టానట.
అరే మ్యాన్ పవర్ లేదా? ఎవరినైనా పట్టుకొని నువ్వు నడు.
అయ్యో సార్ నేను ముందే చెప్తానా, మళ్ళీ అది మొత్తం కాకపోతే మాత్రం నన్ను అనద్దు. అరే పురాణ్, మీరు మన రూమ్లోకి పోయి మేషన్ సామాను ఉంటే అవి పట్టుకొని దిగురి, నేను అట్లా పోయి బుక్కడాన్ని తినేస్తా మరి.
అన్న అన్న ఓకే. ఏ తినరాపోయా నువ్వు రాపోయా.
ఓకే.
అరే శ్రీకాంత్ డ్యూటీకి వచ్చిరా?
సార్ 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 వచ్చిన సార్, వచ్చిన సార్, వచ్చిన సార్.
అరే వచ్చినావా? ఏం చేస్తుంది కదా, వస్తలేవు నువ్వు, ఎందుకు వస్తలేవు?
సారీ సార్, కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉండి రాలేదు సార్ కొన్ని రోజులు.
అట్లానా?
అవును సార్.
డ్యూటీ చేసుకోవాలయ్యా, డ్యూటీ చేస్తేనే ఉంటుంది మరి.
సారీ, అవును సార్.
ఇక లైన్మెన్
సార్ నమస్తే సార్.
Sir
sir నమస్తే సార్. మనకి ఇక్కడ ఎయిట్ క్రాస్ కట్ జంక్షన్లో కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఒక హెల్పర్ని కానీ ఇక మనోడు కూడా ఇవాళ డ్యూటీకి వస్తాడు కదా, జర హెల్పర్కి ఇస్తే హల్కర్ పని చేసుకుంటాడు.
sir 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 line man please sir, please please sir sir
అది కాదయ్యా, నువ్వు పనికి వచ్చినప్పుడు పని చేసుకుంటాను, duty కానీ వస్తలేవు నువ్వు.
sir
duty అంటే ఏంది, దాని విలువ ఏంటిదో నీకు తెలుస్తుంది ఇప్పుడు.
sir
విన్నావా? మంచిగా డ్యూటీ చేసుకోవాలి, విన్నావా?
sir sir
ఉన్నంతసేపు దాని విలువ తెలియదు, పోయిన తర్వాత బాధపడితే లాభం లేదు.
sir అవును సార్.
విన్నావా? ఏమన్నా నువ్వు బాధలు ఏమైనా ఉన్నాయా? మాకు చెప్పాలయ్యా, మేము అక్కడ పని ఏమైనా చూసి చెప్తాం కదా.
సార్ సార్ సరే sir, okay sir, okay sir.
విన్నావా?
Sir నమస్తే.
నమస్తే.
ఇవాళ ఎక్కడెక్కడ పని పెట్టిండ్రు, ఏ జిగ్గులో పెట్టిండ్రు? ఆ?
కదా మన హెడ్ క్లాస్ జిప్ లేదా?
ఆ. ఆ.
హెడ్ క్లాస్ జిప్ కాడ 20 లెవెల్ కూడా గోడతో మన మేస్త్రి పంపించిన గోడ లేపేది ఉంది అక్కడ.
ఓ గాలి గోడలు కొట్టేది ఉందా?
గాలి గోడ
ఆ.
తెలుసు, వాడు కొత్త వాళ్ళు వచ్చిన పిల్లగాళ్ళు ఇద్దరు కొత్త వాళ్ళు.
మళ్ళా కొత్త వాళ్ళని ఇచ్చిండ్రా?
మ్యాన్ పవరే లేదా? డ్యూటీ వస్తలేరు.
అది కాదు, జర కష్టమైన పని కాడ జర సీనియర్లను చూసిస్తే మంచిది కాదు సారు. మేము చెప్పేదేమో పట్టించుకోరా లేదా మా 30 ఏళ్ళ సర్వీస్ను గుర్తిస్తలేరా? ఎట్లా చెప్పుర్రి?
కాదయా, దగ్గరుండి పని వాళ్ళతో చేపించుకోవాలి కానీ నువ్వు ఇట్లా అంటే ఎట్లా చెప్పు.
చెప్పి పక్కకుంట్రి. ఇక లోపలికి పోయినాక పని భారం అంతా మా మీద, ఇంటికి పోయినాక ఏం పనులు నడతలేవు, టెన్షన్. ఏదో ఒకటి చేస్తాం కానీ సరే ఆ పిల్లగాళ్ళని చూసుకుని వస్తా.
పిల్లగాని చూడు, మన ఏట్కా జిప్ కాడ మన ఏది అడ్డపక్కలు ఉన్నాయి కదా, అది మొత్తం క్లీన్ చేపి మొత్తం పిల్లలు పెట్టిన అక్కడ.
మంచిది మంచిది సార్, ఓకే.
జాగ్రత్తగా డ్రామాలు కూడా పెట్టినాడు.
ఆపరేటర్ ఎవరు ఉన్నారు ఇవాళ?
ఆపరేటర్లు శివరాత్రి.
సరే సార్, నేను చూసుకుంటాను. మంచిది. ఓ రమేష్, ఏమా ఎటు పోతాను?
ఏ బుక్రాన్ తినద్దామని కొద్దిగా
బుక్కడంత తినత్తా. టైం ఎంత అయింది? నువ్వు వచ్చిన కాను చేంజ్ చేసినావా? ఇదే నానే వచ్చిన కాను చేసే పని. సారేమో ఏ ఇక పంపించిన పో, ఇక నువ్వు పని చూసుకోపో అని సార్ చెప్పిండు, నువ్వేమో ఇక్కడనే తిరుగుతాను.
ఏ మా పురాణాన్ని అప్పుడునే పంపించిన ముగ్గురు నేను గిట్ల పోయేస్తానని వస్తాను.
చేసేది పోరగాన్లా, కొత్త పోరగాళ్ళు ఇచ్చిండట. ముందు నువ్వు గట్టు పోయేస్తే ఇక్కడ ఎట్లా నడవాలి పని?
ఏ అత్త.
పో పో, ముచ్చట కాదు, జల్దిరా జల్దిరా నాడు.
ముగా నమస్తే.
బాబు చేరు ఇచ్చినావా? ఇక పోతాను కాక కొత్త పిల్లలు ఉన్నారు, జర జాగ్రత్త, జర 15 మీటర్ల డిస్టెన్స్ ఇచ్చి ఎంట తింట పోతున్నా అంటారు పోరగాళ్ళు, జర చూసుకో భద్రం, నేను పోతాను లోపలికి.
ఇచ్చిన ముగా. చూసుకుంటా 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 పండు.
నమస్తే నమస్తే సురేంద్ర అన్న.
నమస్తే నమస్తే నమస్తే. ఎంత నువ్వు వస్తాను రోడ్డుకి?
అరే శ్రీకాంత్, ఏం సంగతిరా? నువ్వు డ్యూటీకి వస్తాను వారా?
అరే నువ్వెక్కడ తెచ్చినావు డ్యూటీకి?
అరే నేను బరాబర్ డ్యూటీ చేస్తాను రా భయ్. తాగుడు తాగుడే, తినుడు తినుడే, పనుడు పనుడు, డ్యూటీ చేసుడు డ్యూటీ చేసుడే.
అబ్బరా ఇంకా నన్ను ముంచుతీవురా నువ్వు. నువ్వేమంటే కారా నేను డ్యూటీ అంతా మిస్ చేసింది.
అరే అరే నేనేం చేసినా?
నువ్వు డ్యూటీ చేస్తారా రారా?
నేను బరాబర్ డ్యూటీ చేస్తాను రా బాయ్.
ఓరి నాయనా, ఓరి నన్ను ముంచిన లేరా నువ్వు?
నువ్వేంద్రా బాయ్ ఎట్లా పోరా? చల్ పో, నడు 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 పో.
నువ్వేమంటే నడు.
ఓ ఆపరేటరు,
ఎంత అయితే
మా మేషం పొరాలు తీరానా?
వాళ్ళది గంట అవుతుంది, నువ్వు మెల్లగా రాబడితే చదువుకొని మొత్తం
ఏ తినడానికి పోయినా.
తింటావు, తిన్నాను కదా, గంటల గంటలు చేస్తావు. పని కాడ ఏమన్నా షార్ట్ కట్ పని మొత్తం.
ఈ అందరి కళ్ళు నా మీదనే ఉంటే నేను అనేసరికి ఎవరు
అబ్బా వచ్చినే మగోడు ఈ సిస్టమ్ పెట్టుకుని తెలియలేక పెద్ద పెద్ద మాటలు పడతాను మళ్ళీ ఇంకానంటే.
చిన్న రోజు నువ్వే చెప్తేనే పెడతానా? లోపల దిగినాక నేను పెట్టుకోనా?
లోపల పెట్టుకోండి కాదు, ఇప్పుడు పెట్టుకునే దింపుతా, లేకపోతే దిగులేను.
అబ్బా నీ సంగతి ఆగు, ఇప్పుడు నీ సంగతి తర్వాత చూసుకుంటా.
అబ్బో చాలు చాలు దిగు, టైం అవుతుంది దిగా.
అన్నా నమస్తే అన్న.
ఎంతసేపు అడిగిపోయినవురా?
అన్న వాడు నాకు వాడు ఏవాటి లంగగాడు జరిగి ఉండే ఆడు ఆ డ్యూటీ కథ తెలియదు అన్న. ఆడు ఏవాటి నేను మొత్తం నా జీవితాంతం నాశనం అయింది అన్న. అందుకే కొద్దిగా లేట్ అయింది అన్న.
సరే కానీ పోయి కుక్కని తీసుకురా పో.
అన్న కుక్కనా? కుక్క గిల్లకెందుకు అన్న కుక్క?
అరే తెమ్మన్నది హచ్చు కుక్క బొచ్చు కుక్క కాదురా, రాడు కుక్క.
అరే నాకు చెప్పు అన్న, నాకు ఏం తెలుసు అన్న, కొంచెం చూడన్న, నాకు తెలియదు అన్న.
సరే సరే కానీ ఖాళీ ఇద్దాం.
కుక్క తేవాలా అన్న?
అక్కడ పక్కకు పెట్టు. నమస్తే ముఖదా.
బాబు ఏం చేస్తారే?
ముఖదా ఏం లేదు ముఖదా, ఖాళీ కింద పోవడం పాలంటే ఇక మన హెల్పర్ ఇచ్చారు, హెల్పర్ ఇస్తారు.
ఖాళీ ఇడిచిపెట్టినావా అన్నీ వచ్చినాయా?
ఎక్స్పెక్ట్ వచ్చినాయి ముఖ, ఇప్పుడే ఫోన్ చేసిన భర్తీ కూడా అయినాయట, పంపిస్తాను మరి.
అవి లేట్ అయితే ఆ భర్తీ తొందరగా గుంజుకోరా.
ఓకే ఓకే ముఖదా, ఓకే
అది ఏంది ఆగో ఆ లైన్ అంత ఏంది? ఇంకా అడ్డపొక్కలు ఆగో అంత జామ్ ఏందయ్యా?
చేపిద్దా సార్.
ఎక్కడ ప్రాబ్లం జరిగినప్పుడు ఆ జామ్ క్లియర్ ఉంచుకుంటే మంచిగా ఉంటుంది కాదా?
సరే అవును ముఖదా చేపిస్తాం.
మీకోసమే కాదా మేము చెప్పేది? ఒక్కదామంటే మీకు ఏ మాత్రం అసలు అసలు ఇదే లేదు.
ఏం లేదు ముఖదా చేపిద్దాం,
ఎంతసేపు పైకి పోయిందంటే ఒకటే కథ కానీ ఇంకో కథ లేదు మీకు. ఓరు నాయన జర గుర్తుంచుకోర్రా, 2 ఏళ్ళు ఉన్నది. మెడికల్కి పెట్టినా కానీ వచ్చేదాకా జర నాకు సర్టిఫికేట్ కాపాడు నాయన. మీరు మంచిగా పని చేస్తేనే మేము 4 ఏళ్ళు పని చేసేది. విన్నారా?
మేము ఉన్నాం కదా, మేము మర్చిపోర్రి.
జర గుర్తుంచుకొని చేయరు బిడ్డ.
ఓకే
మేము కోపం చేస్తాం కానీ బిడ్డ మళ్ళీ మిమ్మల్ని మంచిగా చూసుకుంటాం జర.
సరే సరే ముఖదాం.
ఎందుకంటే భద్రం బిడ్డ, ప్రాబ్లం రాకుండా చూసుకోరు.
సరే కానీ ఈ క్లినిక్ ఒక హెల్పర్ ఏమైనా ఉంటారు ఇయ్యరాదే?
ఆగు, నేనేదో బుద్ధి చెప్పినందుకు మళ్ళీ మనిషిని అడగబట్టే ఇలా మనుషులు తక్కువ వచ్చింది పిల్లగా.
ఈ లైన్ పండు ఏ
సర్లే ఏదో నేను చేస్తా కానీ గా మేషన్ పిల్లలు ఉన్న ఒక్కరిని పంపిస్తా, జర అది మొత్తం క్లీన్ చేయించుకో.
30 సంవత్సరాల నుండి గిదే ఎలాగా ముఖదాం, మనుషులు లేరు, మ్యాన్ పవర్ లేదు.
పో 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 పని చేసుకో, ముందు పని చూడు.
బా ఈ మూతకల్లోడేమో చేస్తాడు కదా, ఏం చేయాలి మరి? నేనేమో అటు పోవాలి.
ఓ మేస్త్రి
ఓ కాడు
మూత కండేసుకొని బాగానే చూస్తానే.
నా జంక్షన్లో నా పని నేను చేసుకుంటానా? అదే నా జంక్షన్కి వచ్చి నువ్వు నన్ను అడుగుడేంది? నీకు ట్రావెలింగ్ రోడ్ లేదా?
ఏ ఇగో నా పని గీనే పక్క కొంటే ఇట్లా షార్ట్కట్లో పోదామని వస్తాను.
అరే ప్రతిసారి నీకు షార్ట్ కట్టేనా? ఇంకా మన Arun sir safety officer travelling road అంత మంచిగా క్లీన్గా నీట్గా పెట్టించింది, నువ్వు జంక్షన్కి వెళ్ళి పోనీకా?
ఏ అది గట్ల వరకు అంత దూరం నుంచి ఉన్నది, ఇది ఎంత 2 అడుగులు ఎంత ఇట్లా పోతా.
ఏ పోడలేదు, జంక్షన్కి వెళ్ళి పోడలేదు, నువ్వు ట్రావెలింగ్ రోడ్లోకి వెళ్ళి పో.
పెద్ద కథనే చేస్తాను కదా.
హలో
అన్న భర్తనే పంపిస్తా అన్న.
కానీ పంపి పంపి.
ఓకే
మూతకాళ్ళు చూస్తలేడు. నేను మెల్లగా అవతల పడతా షార్ట్ కట్.
సరే అన్న పంపిస్తా. ఓకే.
కొడుకు జర అయితే నేను షార్ట్ కట్లోనే పోయేటోని రో కొడుకు. ఈ అడ్డపొక్క లేకపోతే ఇవాళ నా జీవితం ఇక్కడనే షార్ట్ కట్లు అయిపోవు. అయినా నేను ఈ ట్రావెల్ ఇంతగానో తిట్టిన ఈ పరిసరాల్లో నువ్వు ఈ అడ్డపొక్కని ఇంత క్లీన్గా ఉంచిండు, లేకపోతే నేను ఈరోజు ఇక్కడనే కథమైంది నా కొడుకు. ఏదేమైనా సరే నేను ఈ ఆలేజ్ బాట వద్దే వద్దు నాకు, ఏదైనా దూరమైనా మంచిదే కానీ ట్రావెలింగ్ రోడ్డు నుంచే పోతా నా కొడుకు. నాయనా ఇలా నన్ను బతికిచ్చిర్రా నాయన.
శ్రీకాంత్ అంత సాఫ్ చేసినావారా?
అన్న సాధించానా అంత క్లియర్ అన్నా?
అడ్డపక్క అంత క్లియర్ ఉన్నది కదా? సరే అని ఫోన్ వచ్చింది, ఖాళీ పంపాలంటే ఒక సంఖ్య ఇదా.
అంతేనా అన్న? ఒక్క నిమిషం అన్న.
వర్ర శ్రీకాంత్ అర్రే ఏమైనా?
అన్నా ఏందన్నా అంతగా చేసిన? అరే నేను అది ఇరుకుతుంది అన్న కూరగాయ ఒక్కసారి.
అరే నేను సంఖ్య ఏమనగా నేను డైరెక్ట్ చేతులతోనే ఏమని చెప్పినారా?
అరే అన్న నా పానం మొత్తం ఇలానే ఊగుతారు ఎప్పుడు ఇయ్యాల.
అరే ఓరు వారి ఆట నుంచి డ్యూటీకి వస్తే దెబ్బ తాకించుకుంటే సంఖ్య ఏమంటే టబ్బు స్పేసర్ పెట్టుకొని కొండి సిక్తో వేయాలరా.
అబ్బా అన్న నాకు చెప్పా అన్న, మరి నాకు తెలుసా అన్న?
అరే చెప్పుడేందా, రోజు పొద్దుగాల మనకి ఎస్ఓపి పాటించుకుంటే రక్షణ ప్రకారం పనిచేయాలని మన ఎస్ఓ సారు అందరు చెప్తూనే ఉన్నారు కదా భయ్.
అన్న ఎట్లయితే వీక్తుంది కాదే మొత్తం బొక్కలని బుస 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 బుస
కావు కాదురా, అరే డ్యూటీకి వచ్చిన ఇవాళ దెబ్బ తాకేటి మళ్ళీ రేపటి నుండి ఆబ్సెంట్ అయ్యేది, నీకొక మాట నాకొక మాట, మళ్ళీ మీదికి ఒక లెటరు.
అన్న.
ఎంత ప్రమాదం తప్పిందిరా. అందుకే రా మన సార్లు చెప్పేది మన మంచి కోసమే వాళ్ళు చెప్పేది కూడా.
అన్న అవన్నా
ఎస్ఓపి ప్రకారం సేఫ్టీతో పని చేసుకోవాలి, అర్థమవుతుందా?
పని చేయాలన్న అన్న
ఎస్ఓపి అంటే ఎక్కడనేరా?
నాకు తెలియదా అన్న?
సేఫ్టీ ఆపరేటివ్ ప్రొసెస్, రక్షణ ప్రకారం పనిచేసుకొని బొగ్గును ఉత్పత్తి చేసి లక్ష్యాన్ని సాధించడమే మన ప్రధాన లక్ష్యం, అర్థమైందా?
అన్న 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 zero zero zero
Our aim, our aim, our aim. జై సింగరేణి.
సింగరేణి.
ఆదమరచి పని చేయకురా కార్మికుడ కష్టాల పాలవునురా, నీ జీవితము కష్టాల పాలవునురా. ఆదమరచి పని చేయకురా ఓ కార్మికుడ కష్టాల పాలవునురా, నీ జీవితమే కష్టాల పాలవునురా. పాటించి ఆదమరచి పని చేయకురా, ఓ కార్మికుడా కష్టాల పాలవునురా, ఓ కార్మికుడా కష్టాల పాలవునురా. Thank you sir, thank you.
బాగుందా Play Let? గట్టిగా చప్పట్లు. ప్రత్యేకంగా రక్షణ వారోత్సవాలు, రక్షణ పక్షోత్సవాల భాగంగా మన శ్రీరాంపూర్ ఏరియా కమ్యూనికేషన్ సెల్ విభాగం తరపున మన కోసం ఎంతో చక్కటి గీతాలాపన మరియు మన కోసం ఒక ప్రత్యేకమైన నాటికను ప్రదర్శించడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆ కళాకారుల బృందానికి మనం ధన్యవాదాలు చెప్దాం, వాళ్ళకి అభినందనలు తెలుపుదాం.